ఈ మూమెంట్ ని కొంచెం లైటర్ చేయడానికి మా ఐషు, I mean <laughs> yeah Chaitra చేత పాట పాడించుకుందాము.
Yes, ఎక్స్ట్రాడినరీ సింగర్ అండి Chaitra Achar.
Yeah.
Classical as well as light, light classical,
So ఇంకా సిద్ధార్థ్ గారి గురించి స్పెషల్ గా చెప్పేదే ఉంది, we all know him as a blockbuster singer, blockbuster
light అంతే.
Allrounder Siddhu.
singer.
Light class ఎక్కడ ఇది కొంచెం లైట్ గా తీసుకోవచ్చు మీరు.
సో ఇద్దరు కలిసి ఒక్కసారి.
కలలన్నీ నిజమయ్యే
నీ నిజమయ్యే తరుణాలే వచ్చే, కష్టాలే దాటే సుఖములనే తెచ్చే, పూటకి ఓ పండలగా ప్రతిరోజు తోచే, అనునిత్యం ఆనందం ఎదులో పూచే, నలుదిక్కలు నలుగరము ఎగిరిపోతున్నా, ఒక గూటికి మరలా చేరే ప్రేమే మిన్నా, ఆహా ఇది చాలు.
ఆహా ఇది చాలు, కలలన్నీ నిజమయ్యే తరుణాలే వచ్చే.
కలలన్నీ నిజమయ్యే తరుణాలే వచ్చే, కష్టాలే దాటే సుఖములనే తెచ్చే.
వావ్.